హలో, నేను మీ csrao. Pakistan army DG అలాగే భారతదేశం ఆర్మీ డీజీ ఇద్దరు హాట్ లైన్లో మాట్లాడుకున్నారు. మిలిటరీ ఆపరేషన్స్ సంబంధించినటువంటి డీజీలు వీళ్ళిద్దరూ. మరి వీళ్ళిద్దరూ చర్చించుకునేటువంటి ముందు అటు పాకిస్తానీ ప్రభుత్వం కానీ ఇటు భారతదేశ ప్రభుత్వం కానీ వాళ్ళకి ఒక డైరెక్షన్ అయితే ఇచ్చి ఉంటారు. ఆ డైరెక్షన్ మేరకి చర్చలు జరుగుతాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ హాట్ లైన్ సమావేశం ముగిసిన తర్వాత సోమవారం రోజు సాయంత్రం ఆయన జాతిని ఉద్దేశించి మాట్లాడారు. మాట్లాడుతూ ఉగ్రవాదులు అలాగే ఉగ్రవాద దేశం మీద పైచేయి సాధించామని చెప్పిన మరుక్షణమే అదే గంటలో ఆయన ప్రెస్ మీట్ ముగించినటువంటి ఒక గంట వ్యవధిలోనే ఎల్ఓసి దగ్గర పెద్ద ఎత్తున పాకిస్తాన్ రేంజర్లు కాల్పులు జరిపారు, డ్రోన్లు వేశారు, మిజైల్స్ ప్రయోగించేటువంటి ప్రయత్నం కూడా చేశారు. మరి హాట్ లైన్లో ఏం మాట్లాడుకున్నారు? సీజ్ ఫైర్ అనేది ఉల్లంఘించారు కదా. ఈవెన్ హాట్ లైన్లో మిలిటరీ ఆపరేషన్స్ డైరెక్టర్ జనరల్స్ మాట్లాడుకున్న తర్వాత కూడా పాకిస్తాన్ రేంజర్లు డ్రోన్స్ ప్రయోగించారు, కాల్పులు జరిపారు అని అంటే భారతదేశం మీద పైచేయి సాధించేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇంకొక వైపు సీజ్ ఫైర్కి అమెరికా దగ్గరికి భారతదేశం వెళ్ళింది అనేటువంటి సంకేతాలు బలంగా ఇవ్వడానికి పాకిస్తాన్ ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే హాట్ లైన్లో ఇరు దేశాల మిలిటరీ ఆపరేషన్స్ డీజీలు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో మాట్లాడుకున్న తర్వాత కొన్ని గంటల వ్యవధిలోనే పాకిస్తాన్ రేంజర్లు సరిహద్దు వెంబడి కాల్పులు జరిపారు. పాకిస్తాన్ ఆర్మీ సరిహద్దు వెంబడి మోహరించి ఉంది, అలాగే భారతదేశం ఆర్మీ కూడా మోహరించి ఉంది. ఈ హాట్ లైన్ చర్చల్లో మీ సైన్యాన్ని మీరు వెనక్కి తీసుకెళ్ళండి, అలాగే కాల్పులు విరమణ చెయ్యండి అని చెప్పి ఒక ప్రతిపాదన చేశారు. దానికి ఒప్పుకున్నారు. ఇటు భారతదేశం విషయంలో కూడా అలాంటి ప్రతిపాదన చేశారు, భారతదేశం కూడా ఒప్పుకుంది. ఇద్దరి మధ్య చర్చలు జరిగిన తర్వాత మిలిటరీని ఉపసంహరించుకోవాలి ఎల్ఓసి వెంబడి. ఒకవేళ నిజంగా ఈ సీజ్ ఫైర్ అనేది గౌరవప్రదమైనటువంటి ఒప్పందం అయినప్పుడు ఇరు దేశాలు ఎల్ఓసి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి మిలిటరీ. దాన్ని భారత ఆర్మీ మాత్రం నిక్కచ్చిగా పాటించింది. కానీ పాకిస్తాన్ ఆర్మీ ఇదే అదనుగా భావించి డ్రోన్లను ప్రయోగించింది. అలాగే పాక్ రేంజర్లు కాల్పులు జరిపారు. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేదు, కానీ ఒప్పందం ప్రకారం వాళ్ళు వ్యవహరించలేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పిన దాని ప్రకారం ఒకవేళ ఒప్పందాన్ని కనుక ఉల్లంఘిస్తే యుద్ధానికి సిద్ధము అని చెప్పేసి అన్నారు కదా. ఆపరేషన్ సింధూర్ 1.0, 2.0 అక్కడ ఉన్నటువంటి ఎయిర్ డిఫెన్స్ని ధ్వంసం చేశాయి. కరాచీ ఓడరేవుని కూడా పాక్షికంగా ధ్వంసం చేశారు. లాహోర్ వాళ్ళకి వెళ్ళారు. ఇవన్నీ రావల్పిండిని ధ్వంసం చేశారు. ఇవన్నీ చెప్తున్నారు కదా, ఊహించినటువంటి మేము దెబ్బతీసాం పాకిస్తాన్ని అని చెప్పి. భారతదేశం యొక్క రక్షణ శాఖ మంత్రి కానీ ప్రధానమంత్రి కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు? అలాగే భారత ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారు? భారత విదేశాంగ శాఖకు సంబంధించిన కార్యదర్శి మిశ్రీ ఏం చెప్తూ ఉన్నారు? ఊహించినటువంటి దెబ్బతీసాం మేము పాకిస్తాన్ని, పాకిస్తాన్ ఆర్మీ అసలు ఊహల్లో కూడా ఇలాంటి డ్యామేజీ భారత ఆర్మీ చేస్తుందని చెప్పేసి అనుకోలేదు. తాము ఉపయోగించినటువంటి సాంకేతిక పరిజ్ఞానం కానీ లేదా ఆయుధ సంపత్తి కానీ ఇదంతా కూడా భారతదేశం యొక్క ఆర్మీ చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పి ఈ యుద్ధం ద్వారా నిరూపించగలిగాము, పాకిస్తాన్ మీద పైచేయిగా మేము నిలవగలిగాము అని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు కదా. నిజంగా పైచేయిగా ఉండి పాకిస్తాన్ని టెర్రరైజ్ చేసి పాకిస్తాన్ని ధ్వంసం చేసి పాకిస్తాన్ ఆర్మీని భయకంపితులు చేసినట్టు ఉంటే కనుక కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత కూడా మరి ఎందుకు వాళ్ళు కాల్పులు జరుపుతారు? ఎందుకు రేంజర్లు డ్రోన్స్ ప్రయోగిస్తారు భారత ఆర్మీ మీద? అంటే భారత ఆర్మీ అంటే వాళ్ళకి ఇంకా కూడా భయం లేదు, పూర్తి స్థాయిలో భయం రాల. యాక్చువల్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ పాకిస్తాన్ చితికిపోయింది. పాకిస్తాన్ పార్లమెంట్లోనే విపక్ష ఎంపీలు ప్రధానమంత్రిని అక్కడ దిగిపోమన్నారు, చేతగాని వాడని చెప్పేసి వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు. సింహాల్ లాంటి పాకిస్తాన్ సైన్యానికి నక్కలాంటోడు నడిపిస్తున్నాడని చెప్పి విమర్శించారు ఆయన్ని. మరోవైపు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునార్ ఆయన అండర్గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. రక్షణ శాఖ మంత్రి ఆసిఫ్ లేడు, ఎక్కడున్నాడో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ చిన్నాభిన్నం అయిపోయింది, ఇంకా పాకిస్తాన్ ప్రపంచ పటంలో నిలబడదు అనుకుంటున్నటువంటి సమయంలో ఆల్ ఆఫ్ సడన్గా పాకిస్తాన్ ఎంటర్ అయిపోయింది. పాకిస్తాన్కి అండగా అమెరికా రంగంలోకి దిగింది. రంగంలో దిగి సేఫ్ జోన్లోకి తీసుకెళ్ళిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచంలో ఉండే అంతర్జాతీయ సమాజం ముందు దానికి ఒక పరువు, ఒక గౌరవం నిలబెట్టింది అమెరికా. మరి భారత్ పైచేయిగా నిలిచింది. భారత సైనిక సంపత్తి ఎక్కువ, భారత సైన్యం చాలా బలమైనది. ఇవన్నీ అంతర్జాతీయ సమాజంలో బాగా చర్చ జరుగుతున్నటువంటి సమయంలో పాకిస్తాన్ వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేసి అమెరికాని రంగంలోకి దింపి కాల్పుల విరమణ అనేదానికి ఒప్పందానికి వచ్చింది.
ఒప్పందానికి వచ్చిన తర్వాత దాన్ని బ్రేక్ చేసి అంతర్జాతీయ సమాజానికి ఏం చెప్తోంది? భారతదేశం మీద మేమే పై చెయ్యి అని చెప్పి నిరూపించుకోవాలని ప్రయత్నం చేస్తుంది. మరి హాట్ లైన్లో చర్చలు ఎందుకు? సోమవారం రోజు ఎగ్జాక్ట్గా 12:30 నుంచి మధ్యాహ్నం, తర్వాత సాయంత్రం 3:30 వరకు హాట్ లైన్లో చర్చలు జరిగినాయి. ఆ చర్చలు అయిపోయిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జాతిని ఉద్దేశించి మాట్లాడారు. ఆయన మాట్లాడిన గంట తర్వాత పాకిస్తాన్ రేంజర్లు, పాకిస్తాన్కు సంబంధించిన ఆర్మీ డ్రోన్లను భారతదేశం మీద ప్రయోగించింది. అంటే దాని అర్థం ఏంటి? మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నాము, మేము భయపడేది లేదు, మా దగ్గర అణువాయుధాలు ఉన్నాయి, ఇదే కదా ఆ దేశం చెప్పదలుచుకుంది. మరి ఇప్పుడు సీజ్ ఫైర్ ఎవరికి కావాలి? భారతదేశానికి కావాలా లేదా భారత ఆర్మీకి కావాలా? ఇలాంటి చర్చ అంతర్జాతీయ సమాజంలో జరుగుతుంది. మళ్ళీ మంగళవారం రోజు ఈ హాట్ లైన్లో ఇరు దేశాల మిలిటరీ ఆపరేషన్స్ డైరెక్టర్ జనరల్స్ మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ ఏం మాట్లాడుకుంటారు? సోమవారం రోజు ఇలా చర్చ జరిగింది కదా, చర్చలు జరిగిన తర్వాత సీజ్ ఫైర్ అనే దాన్ని ఉల్లంఘించి డ్రోన్స్ ప్రయోగించారు, కాల్పులు జరిపారని చెప్పి దాని మీద చర్చించుకుంటారు. ఇప్పుడు ఉద్రిక్తతను తగ్గించేటువంటి ప్రయత్నం చేయాలనే దాని మీద చర్చించుకుంటూ ఉంటారు. కానీ నరేంద్ర మోడీ గారు ఏదైతే ఉగ్రవాదుల్ని మాకు అప్పచెప్పాలి, పీఓకే మాకు అప్పచెప్పాలి అనే దాని మీద చర్చ జరగదు, జరిగేటువంటి అవకాశం కూడా ఉండదు. మరి పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో ఉన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనీసం పట్టించేటువంటి కార్యక్రమానికి పాకిస్తాన్ ఉందా అంటే అది లేదు. మరి ఆ డిమాండ్ అయినా పెట్టచ్చు కదా భారతదేశం. పోనీ ఆ డిమాండ్ పెట్టినప్పటికి కూడా పాకిస్తాన్ పట్టించుకుందా అంటే పట్టించుకోలేదు. పాకిస్తాన్ పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, భారతదేశం యొక్క కొన్ని ప్రతిపాదనలు పరిగణలో తీసుకోకపోయినా సీజ్ ఫైర్కి మాత్రం భారతదేశం రెడీ అవుతుంది. మరి దీంట్లో ఆంతర్యం ఏంటి? హాట్ లైన్లో అసలు ఏం చర్చలు జరుగుతున్నాయి? హాట్ లైన్లో కేవలం ఇరు దేశాలకు సంబంధించినటువంటి ఆర్మీ ఈ బోర్డర్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనే దాని మీదనే చర్చ జరుగుతుందా? ఫర్దర్గా మళ్ళా పాకిస్తాను ఉగ్రవాద దాడులు చెయ్యదని చెప్పి గ్యారంటీ ఉందా? కుక్కతోక వంకర అన్నట్టు ఎట్టి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు కానీ లేదంటే ఉగ్రవాదులను ప్రోత్సహించడం కానీ మానుకోదు. ఇది అంతర్జాతీయ సమాజానికి బాగా తెలుసు. భారతదేశం ఒక రకంగా చెప్పాలంటే కాంప్రమైజ్ అయిందని చెప్పి భావన కలుగుతుంది. అలాంటి చర్చ కూడా జరుగుతుంది. మరి హాట్ లైన్లో చర్చలు జరుగుతున్నటువంటి క్రమంలోనే వాళ్ళు కాల్పులు జరిగారని అంటే అంతర్జాతీయ సమాజం ముందు పైచేయిగా భారతదేశం మీద పాకిస్తాన్ నిలిచింది అనేటువంటి సంకేతాలను తీసుకువెళ్ళే క్రమంలో జరిగాయా, లేదంటే వాళ్ళు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారా? ఏ యాంగిల్లో హాట్ లైన్ చర్చల క్రమంలో జరిపినటువంటి కాల్పుని తీసుకోవాలనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.